బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తీరాల వైపు దూసుకొస్తోంది. ఏపీలో తెల్లారేసరికి ఎప్పుడైనా ఫ్లాష్ ఫ్లడ్ రావచ్చని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. దిత్వా తుఫాను దూసుకొస్తుండటంతో రైతులు అప్రమత్తమయ్యారు. దిత్వా తుఫానుపై కలెక్టర్లతో సమీక్ష నిర్వహించిన హోంమంత్రి అనిత ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని, ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. దిత్వా తుఫాన్ దూసుకొస్తుండటంతో తమిళనాడులో 5వ నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. దిత్వా తుఫాన్ ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా ఉత్తరం వైపునకు కదులుతోంది. మరికొన్ని గంటల్లో తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను నేపథ్యంలో కేంద్ర టెలికాం శాఖ ముందస్తుగా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో టెలికాం నెట్వర్కులకు ఎలాంటి అంతరాయం కలగకుండా చూసేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా 24x7 పనిచేసేలా ఒక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది. టెలికాం సర్వీస్ ప్రొవైడర్లతో సమన్వయం చేసుకుంటూ జిల్లా యంత్రాంగాలు, రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థలకు తక్షణ సమాచారం అందించనుంది. అన్ని టెలికాం కంపెనీలు తమ సేవలను నిరంతరాయంగా కొనసాగించాలని, జనరేటర్లకు అవసరమైన ఇంధనాన్ని, అత్యవసర పవర్ బ్యాకప్లను సిద్ధంగా ఉంచుకోవాలని డాట్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అలాగే ప్రభావితమయ్యే జిల్లాలో సహాయక బృందాలను మోహరించాలని సూచించింది. అత్యవసర పరిస్థితుల్లో కమ్యూనికేషన్ కొనసాగేలా అన్ని నెట్వర్కులలో intra circle roaming, cell broadcast సేవలను కూడా పరీక్షించినట్లు కేంద్రం ఓ ప్రకటనలో తెలిపింది.